బియ్యం పిండితోటి పప్పు పుల్లలు నువ్వుల పుల్లలు చేస్తాను. తొందరగా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా చేసుకోరు. అరకిలో బియ్యము మంచిగా ఏరుకొని, ఏమన్నా రాళ్ళ పెడ్డలు ఉంటే ఏరుకొని గిన్నె పట్టించుకోవాలి మెత్తగా. నువ్వుల పుల్లలకు నువ్వులు తడుపుకోవాలి. తడిపితే మంచిగా వస్తాయి. పప్పు పుల్లలకు పప్పు కొద్దిసేపు నానబెట్టుకోవాలి. మనం పిండి విసుకునే వరకు మంచిగా నానుతాయి. ఇది పెసరపప్పు, కటోరుడు పెసరపప్పు మంచిగా నానబెట్టుకోవాలి పిండి విసికే వరకు. అరకిలో పిండికి ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి. ఒక చెంచా ఓమ వేసుకోవాలి. ఉప్పు కారం ఓమ మంచిగా కలగలుపుకోవాలి పిండిలా. మంచిగా కలగలిసినాక ఉడుకు నీళ్ళు పోసుకోవాలి. ఉడుకు నీళ్ళు పోసి పిసుక్కోవాలి. ఉడుకు నీళ్ళు ఫస్ట్ పొయ్యి మీద పెట్టుకున్నా మంచిగా సరిపుకొని ఇట్లా చెంచాతోటి కలుపుకోవాలి, కాలుతుంది. కొంచెం చల్లారినాక చేయితోటి చూసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా విసుక్కోవాలి మెత్తగా. ఎంత విసికితే అంత మంచిగా వస్తాయి.
పిండి మంచిగా విసుకుడు అయింది. ఇక నువ్వుల పుల్లలు చేసుకుందాం. ఇట్లా మంచిగా విసుకోవాలి. ఇక కొంచెం అంత తీసుకోవాలి. ఇట్లా పొడుగు చేసినాక ఒక 3 వక్కలు చేసుకోవాలి. 3 4 అయితే 4 మంచిగా ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న నువ్వులు పీట మీద పోసుకొని పుల్లలకు అద్దుకోవాలి. పిండి అయిపోయేదాకా అన్ని గిట్నే చేసుకోవాలి. ఇవన్నీ అయిపోయేదాకా గిట్నే చేసుకోవాలి. చేసుకొని మంచిగా సాట్లు వేసుకోవాలి ఒక కాటన్ బట్టేసి. ఇప్పుడు పప్పు పుల్లలు చేసుకుందాం. పప్పు పోసి మంచిగా పప్పు అంటుకునేటట్టు ఇట్లా అనుకోవాలి పుల్లకు. పప్పు మంచిగా అద్దుకున్న వాళ్ళ కడి చేసుకోవాలి కావాల్సినంత. పొడుగంటే పొడుగు, చిన్నగంటే చిన్నగా ఇట్లా కడి చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒకదాని 4, 5, 3 చేసుకోవాలి. అన్నీ గిట్నే చేసుకోవాలి. ఇట్లా కాటన్ బట్ట వేసుకొని కాటన్ బట్టలు వేసుకోవాలి. పప్పు పుల్లలు కూడా చేసుడు అయినాయి. నూనె కాగింది, వేసుకోవాలి మెల్లగా. ఒకసారి మర్రేసుకోవాలి.
మంచిగా కాలినాయి. ఇక నూనె బుడగలు పోగానే తీసుకోవాలి. కొన్ని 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 పప్పు పుల్లలు కూడా వేసుకోవాలి నూనెలో. ఇట్లా ఒకసారి మర్రేసుకోవాలి. మంచిగా కాలినాయి. ఇక బుడగలు పోయినాక తీసుకోవాలి. ఇట్లా ఇట్లా పళ్ళు అనాలి. నువ్వుల పుల్లలు, పప్పు పుల్లలు మీరు కూడా చేసుకోరు, కమ్మగా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు. నేను ఇట్లనే చేసుకుంటాం. ఇక మంచిగా కాలినాయి. ఇట్లా పళ్ళు అనాలి, కమ్మగా ఉంటాయి. ఈ పప్పు పుల్లలు ఇవి కూడా మంచిగా కాలినాయి, సూపర్ ఉన్నాయి. మీరు కూడా చేసుకోరు, నాకు సపోర్ట్ చేయండి.